మన యొక్క గుండెల్లో ఏం చెప్పాలో అనుకుంటున్నామో అది అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా మనకే చెప్తున్నారు. నేను మాట్లాడదామని పోతుంటే నేను ఒక మాట మాట్లాడగానే వాళ్ళే నాలుగు మాటలు ప్రజలు మాట్లాడుతున్నారు. కాబట్టి మనం ఇంటింటికి వెళ్ళాల్సిన దాన్ని చర్చించుకోవడానికి ఇక్కడ మాట్లాడినాం. నేను మూడే విషయాలు మీకు చెప్తా. ఒకటి, నేను ఇంతకుముందు ఎన్నిక కోసం బచ్చన్నపేటలో ఉన్న ప్రతి గ్రామానికి, 26 గ్రామాల్లో ప్రతి గ్రామానికి రావడం జరిగింది. బ్రహ్మాండమైన ఆశీర్వాదం ఇచ్చిండ్రు. ఆ ఊర్లో ఉండే గుళ్ళ యొక్క దేవతల యొక్క ఆశీర్వాదం ఇచ్చిండ్రు. అంతేకాకుండా ఓట్ల ఆశీర్వాదం కూడా ఇచ్చి నన్ను మొత్తం కూడా ఎమ్మెల్యే చేసినందుకు మీ అందరికీ నేను పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను. ఓట్లు కూడా బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చింది. ఇక్కడ 4000 పైన మెజార్టీ ఇచ్చిండ్రు. ఎప్పుడు కూడా బచ్చన్నపేట అంటే కేసీఆర్ గారి మదిలో గుండె నిండా ఉంటుంది. చాలా కష్టాలు పడ్డ బచ్చన్నపేట అని చెప్పి ఎప్పుడు చెప్తుంటారు. జనగాం వచ్చినా, చేర్యాల పోయినా, ఎక్కడ పోయినా కూడా బచ్చన్నపేటలో ఆగకుండా, బచ్చన్నపేట గురించి మాట్లాడకుండా మాట్లాడిన స్పీచే కేసీఆర్ గారిది ఉండదు. అటువంటి తెలంగాణ ఉద్యమానికి ఊపిరిలూదిన ప్రాంతం బచ్చన్నపేట. వాడు బచ్చన్నపేటలో ఉన్న ఏ కార్యకర్త ఉన్నా కూడా ప్రతి వాళ్ళు ఏదో గల్లా ఎగరేసుకొని మాట్లాడుతున్నట్టు మాట్లాడతారు. నేను 2001, నేను 2002, 2003 అని చెప్పేసి ఇట్లా మొత్తం చెప్పుకుంటారు. ఏంటంటే అంత గుండె బలం. నేను తెలంగాణ తెచ్చినా, నేను కేసీఆర్ వెంట ఉన్నా, నేను కేసీఆర్తో ఫోటో దిగినా, కేసీఆర్ను ముట్టుకున్నా అని చెప్పేసి చెప్పే వాళ్ళే బచ్చన్నపేటలో ఏ మూల పోయినా కూడా ఉంటారు. అటువంటి బచ్చన్నపేట వాళ్ళే నాకు మొన్న ఆశీర్వాదం బ్రహ్మాండంగా ఇచ్చిండ్రు. అన్ని మండలాలతో బ్రహ్మాండంగా ఇక్కడ ఉన్న జనగామ ఏరియాలో ఉన్న ప్రాంతంలో అత్యంత ఎక్కువ మెజార్టీ ఇచ్చింది కూడా ఇక్కడే. మీ అందరికీ ఆనాడే మాట ఇచ్చిన, ఖచ్చితంగా మీరు ఆశీర్వాదం ఇస్తే నేను ఖచ్చితంగా జనగామ కార్యక్షేత్రంలోనే ఉంటా అని చెప్పిన. ఇవాటికి డిసెంబర్ 3 ఎన్నిక అయింది. మా సతీష్ అన్న కానీ వీళ్ళు చెప్పారు, ఇప్పటిదాకా 5 నెలల 3 రోజులు అయింది. ఈ 5 నెలల నుంచి కూడా నేను ఇక్కడనే ఉంటున్నా. ఇక్కడున్న నాయకులు ఎప్పుడు వచ్చినా కూడా నేను ఆఫీసులోనే కలుస్తా ఉన్నా, లేకపోతే ఫోన్లో మాట్లాడితే వాళ్ళ యొక్క అవసరాలు ఏదో తెలుసుకుంటున్నా. పెళ్లిళ్ళైనా, చావులైనా, కష్టమైనా, సుఖమైనా, దుఃఖమైనా, నష్టమైనా నేను ఏ విధంగా అయితే మీకు చెప్పిందో 5 నెలల నుంచి అదే విధంగా ఉంటున్నా. వచ్చే 4 సంవత్సరాలు 6 నెలల్లో కూడా మీ సేవలోనే తప్పనిసరిగా ఇక్కడే ఉంటానని చెప్పి కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నాను. రెండో అంశం, మీ అందరూ కూడా మీ ఊరికి వచ్చినప్పుడు మాట చెప్పిన, మన బచ్చన్నపేట వాస్తవ్యులందరూ కూడా మంచిగా ఉండాలి. కానీ ఏమన్నా కొద్దిగంత ఆరోగ్యం ఖరాబ్ అయితే నాకు చెందిన హాస్పిటల్లో ఖచ్చితంగా మీ అందరికీ ఒక్క పైసా ఖర్చు లేకుండా అక్కడ తీసుకొని వెళ్తాం, కావాల్సిన పరీక్షలు చేపిస్తాం, అవసరమైతే ఆపరేషన్లు చేస్తాం, మందులన్నీ కూడా ఫ్రీగా ఇచ్చి మిమ్మల్ని మంచిగా ఇంటికి పంపిస్తామని చెప్పి చెప్పినాం. దాని ప్రకారం ఈనాటి వరకు గత 5 నెలల్లో 6,000 మంది జనగామ నియోజకవర్గ బిడ్డలకు ఈ యొక్క నీలిమ హాస్పిటల్లో మీకు సేవ అందించగలిగినాం. ఈ సేవలు కూడా ఉచితంగా ఇట్లానే వచ్చే 4 సంవత్సరాలు 6 నెలలు కూడా కొనసాగుతాయని చెప్పి మరొకసారి మీకు పునర్హామీ ఇస్తున్నాను. మూడో అంశం, చాలా మంది ఊరికి వచ్చినప్పుడు కొన్ని చెప్పారు, మా ఊర్లో ఈ రోడ్డు పూర్తిగా వేయలే, మా యొక్క కమ్యూనిటీ హాల్ పూర్తిగా కాలే, మా గుడికి ఇంకా చుట్టూ ప్రహరీ కాలే, మా గుడికి ఇంకా కూడా పైన కొన్ని ఒక తోరణాలు కట్టాల్సి ఉన్నాయి, ఈ అభివృద్ధి చేయాల్సిన కార్యక్రమాల్లో మీరు మాకు పాత్ర ఉండాలని చెప్పేసి కోరారు. నేను కూడా అనేక హామీలు ఇచ్చిన, ప్రభుత్వం రాలేదు, ఒక్క పైసా కూడా ఇంతవరకు వాళ్ళు ఇవ్వలేదు. ఒక పట్టణాలకు మాత్రం, పట్టణానికి 25 కోట్లు మాత్రం ఇంతకుముందు నేను తీసుకొచ్చింది మాత్రం తీసుకురాగలిగినా. భవిష్యత్తులో కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మంత్రులతో మాట్లాడైనా, ప్రభుత్వంతో కొట్లాడైనా, అసెంబ్లీలో ఖచ్చితంగా మీ యొక్క వాదన వినిపించైనా మన ప్రాంతానికి మన వాటాగా, మన హిస్సాగా, మన యొక్క హక్కుగా రావాల్సిన అభివృద్ధి క్రమాలు ఖచ్చితంగా తీసుకొస్తానని చెప్పి కూడా నేను మీకు మాట ఇస్తున్నాను. ఇవన్నీ నాకు సంబంధించినవి, మీకు సంబంధించినవి. మీరు నాకు ఓటేసింది కాబట్టి ఇక్కడ ఉండడం నా కర్తవ్యంగా భావించాను. మీకు ఇచ్చిన మాట ప్రకారం హాస్పిటల్లో సేవ చేస్తానని చేయడం కూడా కర్తవ్యంగా భావించాను. మీ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు చేయడం కూడా నా కర్తవ్యంగా భావించాను. కానీ ఈ 5 నెలల్లో ఏం జరిగిందనేది మీ అందరికీ కూడా తెలుసు. ఈ పక్కనే ఇప్పుడే చెప్పారు, పక్కనే గుడి చెరువు ఉంటుంది. ఈ గుడి చెరువు గురించే ఎప్పుడు కేసీఆర్ సార్ చెప్పేది. ఆ గుడి చెరువు 7-8 సంవత్సరాల నుంచి ఎందుకు నిండుగా ఉన్నది, ఎందుకు ఇలా ఎండిపోయింది అనేది ప్రతి గుండె కూడా ఆలోచిస్తూ ఉన్నది. ఒక్క గుడి చెరువే కాదు, బచ్చన్నపేటలో ఉన్న ప్రతి చెరువు కూడా ఇలా ఎందుకు ఎండిపోయింది, ఆ కాలువల్లో నీళ్ళు ఎందుకు వారట్లేదు, మనం నమ్మకంతో వేసుకున్న పంట పూర్తిగా ఎందుకు పండలే, కొంత ఎండింది, కొంత ఎందుకు పండింది, 24 గంటల కరెంటు ఇంతకుముందు వచ్చినట్టు ఎందుకు రావట్లేదు, మన యొక్క మోటార్లు ఎందుకు కాలిపోతా ఉన్నాయి అనేది ప్రతి ఒక్క రైతు కూడా ఇవాళ ఆలోచిస్తూ ఉన్నాడు. కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు వాళ్ళు కొన్ని విషయాలు చెప్పారు. మేము ఖచ్చితంగా మీరు ఇప్పుడు 10,000 తీసుకోవద్దు, నేను వచ్చిన తర్వాత మీకు 15,000 రూపాయలు రైతు బంధు ఇస్తారు రైతు భరోసా రూపంలో అని చెప్పాడు. ఇచ్చిండా? 15,000 రూపాయలు రైతు బంధు వచ్చిందా? రైతు బంధు 10,000 రూపాయలు వచ్చిందా? డిసెంబర్ 9న 10:30 నేను ప్రమాణ స్వీకారం చేయగానే మీ అందరికీ ఖచ్చితంగా 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పిండు. ఒకవేళ మీరు 1,00,000 రూపాయలు తీసుకుంటే వెంటనే బ్యాంకుకు పోండి, మరొక 1,00,000 తీసుకోండి, ఆ 2 లక్షలు మీకు ఖచ్చితంగా నమ్మబలికంటే డిసెంబర్ 9న ఇస్తామని ఇచ్చిండా?
ఇదే విషయాన్ని మేము ప్రస్తావించినాం. అసెంబ్లీలో ప్రస్తావిస్తే మిస్టర్ పల్లా రాజేశ్వర రెడ్డి, నువ్వు బాగా చదువుకున్నావు అని అనుకున్నాం, నీకు కొద్దిగా బాగా తెలివి ఉందనుకున్నాం, అప్పుడే మాకేమన్నా మీ కేసీఆర్ లంక బిందెలు ఇచ్చిండా, డిసెంబర్ 9 అడుగుతున్నావేంది అన్నాడు. కేసీఆర్ లంక బిందెలు ఇచ్చిండా, ఏ ప్రభుత్వం లంక బిందెలు ఇచ్చిందా, మనకింత ముందు ఎవడన్నా లంక బిందెలు ఇచ్చిండా అనే పరిజ్ఞానం మీకు లేనట్టున్నది. మేము ఇవాళ డిసెంబర్ 9 ఇవ్వాలని చెప్పి మేము అనలే. మీరు అనేక సభల్లో అనేక దేవుళ్ళ పేరు మీద అనేక ప్రాంతాల్లో ఒట్లు పెట్టుకున్నారు కాబట్టి ప్రమాణం చేసిన రోజునే చేస్తా అన్నారు కాబట్టి మీకు గుర్తు చేస్తున్నామని చెప్పినాం. మా దగ్గర ఇలా పైసలు లేవు, మాకు అవగాహన లేదు, మేము 100 రోజుల్లో చేస్తామని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా మళ్ళొకసారి ఒట్టు వేసుకున్నాడు రేవంత్ రెడ్డి. 100 రోజులు అయిపోయినాయి, 5 నెలలు అయిపోయినాయి. నువ్వు ఇచ్చిన మొదటి ఒట్టు ప్రకారం డిసెంబర్ 9 దాటవేసినావు. మరలా ఇవాళ డిసెంబర్ 9 నుంచి అనేక 9 పోయిన తర్వాత 100 రోజులు కూడా అయిపోయి మళ్ళీ 6 నెలల్లో పడ్డది. ఎందుకు రెండోసారి ఒట్టేసినావు, అది కూడా ఎందుకు తీర్చలే? మళ్ళా ఇవాళ అడిగితే ఏమంటున్నాడు? మన కొమరవెల్లి మల్లన్న సాక్షిగా ఒట్టు వేస్తున్నాడు, యాదగిరి నరసన్న సాక్షిగా ఒట్టు వేస్తున్నాడు, మన యొక్క భద్రకాళి అమ్మవారి మీద ఒట్టేస్తున్నాడు. ఇంతకుముందున్న ఒట్లన్నీ నువ్వు నిజంగా చేసినట్లయితే, ఆ ఒట్లను నువ్వు పక్కన గట్టున పెట్టకుండా ఉన్నట్లయితే, 100 రోజుల్లో నువ్వు కొన్ని పనులన్నా చేసినట్లయితే మా ప్రజలు నిన్ను విశ్వసించే వాళ్ళు, నమ్మేవాళ్ళు. కానీ ఏ ఒక్క పని నువ్వు చేయలే. రైతు బంధు 15,000 చేస్తా అన్నావు, చేయలేదు. రైతు బీమా కొనసాగించనని చెప్తున్నావు. రుణమాఫీ 2 లక్షలు చేస్తాను, ఒక్క రూపాయి చేయలేదు. మా వడ్లకు నువ్వు 500 రూపాయలు బోనస్ ఇస్తా అని చెప్పినావు. మీరు అమ్మకండి, వానాకాలం వడ్లు డిసెంబర్ 3 తర్వాత వస్తాయి, ఖచ్చితంగా 500 రూపాయలు చేస్తా, ఛత్తీస్గఢ్ ప్రాంతంలో కూడా చేస్తున్నారు, మేం చేస్తా అని చెప్పి నమ్మబలికినాం. నిజమే, మేము నమ్మినాం. వానాకాలం వచ్చినాయి, నీ ప్రభుత్వం వచ్చింది, వానాకాలం గురించి ఏమైందా అని చెప్పేసి అడిగితే మేము ఇప్పుడే ప్రభుత్వంలోకి ఎక్కినాం, యాసంగిలో ఇస్తా అని చెప్పి నమ్మబలికినాం. వానాకాలం అయిపోయింది, యాసంగి వచ్చింది. ఇవాళ యాసంగిలో కూడా సగం ఒడ్లు కోసినాం, పంట కొంత ఎండింది, వచ్చిన పంట కూడా సగం కోస్తే ఇప్పటి వరకు కూడా 500 మాట దేవుడు ఎరుగు. 500 ఎవరికైనా ఇచ్చిండా? బోనస్ ఇచ్చిండా? ఎవరికైనా ఇచ్చిండా? ఆ 500 కాదు, ఇవాళ దాన్నే తీసుకొని జనగామ మార్కెట్ పోతే 1530 రూపాయలకు కొన్నారు. కొట్లాడితే 1560 రూపాయలు చేసిన యొక్క ముఖ్యమంత్రి చెప్పిండని చెప్తే, మళ్ళీ ఇవాళ కొట్లాడి మేము మాట్లాడితే ఇంకో 200 300 పెంచింది తప్ప రైతుకు 2200 రూపాయలు కూడా ఇవ్వలే. ఎక్కడికి వెళ్ళి నీ వాదనలు, నీ హామీలు, వాగ్దానాలు, ప్రతిమలు, ఒట్లు? 500 రూపాయలు రైతుకు చెప్పింది ఇవ్వలేకపోయినావు కదా, ఇవాళ ఇంకేం మాట్లాడుతావు నువ్వు?
దయచేసి రైతాంగం గుర్తించాలి. మనకి ఇస్తా అన్న 24 గంటలు ఇవ్వకపోవడం వల్ల మన యొక్క మోటార్లలో నీళ్లు రావట్లేదు, మోటార్లు కాలిపోతున్నాయి. మనకు ఇవాళ రిజర్వాయర్లన్నీ కేసీఆర్ గారు సృష్టించినయే. తపాస్పల్లి కానీ, గడ్డపైనగూడెం కానీ, లత్నూరు కానీ, బొమ్మకూరు కానీ, అంతకుముందు దాంట్లో నింపడానికి కావాల్సిన మన యొక్క అన్ని ధర్మసాగర్ కానీ అన్ని కూడా రిజర్వాయర్లు ఇంతకుముందే ఉన్నాయి. మోటార్లు 4 ఉన్నాయి, పెద్ద పెద్ద మోటార్లు. దాన్ని నింపడానికి కావాల్సిన నీళ్లు ఇలా గోదావరిలో ఉట్టిగానే చేరు అక్కడికి వెళ్ళిపోయినాయి. ఈ ఉట్టిగా కటకా వేసి 4 మోటార్లను 4 నెలలు నింపితే నా తపాస్పల్లి కానీ, బొమ్మకూరు కానీ, నా కాలువలు కానీ, బచ్చన్నపేట కానీ చెరువులన్నీ నిండేది. గత సంవత్సరం ఇదే చెరువులన్నీ నిండి ఉన్నాయి కదా, 2 పంటలు పండినాయి కదా, దాన్నే నువ్వు ఎందుకు నింపలేదని చెప్పి ఇవాళ మేము అడుగుతున్నాం. ఇవాళ కేసీఆర్ గారికి పేరు వస్తుంది, తద్వారా ఈయన ప్రభుత్వానికి వ్యతిరేకత వస్తుందని ఇక్కడ రైతాంగాన్ని పొట్టగొట్టిండు తప్ప రైతాంగానికి ఇచ్చిన ఒక్క హామీని కూడా 5 నెలల్లో ఒక్కరు కూడా చేయలే. రైతు భరోసా పేరు మీద 15,000 ఇయ్యలే, రైతు రుణమాఫీ మీద 2 లక్షలు ఇవ్వలే, వడ్ల పేరు మీద 500 రూపాయలు ఇస్తాను ఇవ్వలే, 24 గంటల కరెంట్ ఇవ్వకపోవడం వల్ల మోటార్లన్నీ కూడా ఎండిపోతున్నాయి, మా చెరువులన్నీ కూడా ఎండిపోయినాయి, రిజర్వాయర్ ఇప్పుడే తపాస్పల్లి పోయిస్తే అది కూడా ఎండిపోయింది. నీ చేతగానితనం వల్ల, నీ అసమర్థత వల్ల, నీ అవగాహన లేమి వల్ల, నీ యొక్క పిరికితనం వల్ల ఇవాళ మొత్తం రైతాంగం కూడా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఇటువంటి కాంగ్రెస్కు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందా లేదా దయచేసి మీరు ఆలోచించాలి.
సరిగ్గానే చేయాల్సిన పని చేశారు. మీకు అందరినీ మరోసారి అభినందిస్తూ మీకు శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. సోదరులారా, అన్ని అబద్ధపు మాటలు చెప్పిండు, నేను ఆ జోలికి పోను. సరే, వెనకటికి ఒక సామెత ఉండే, కొన నాలుక మందు పెడితే ఉన్న నాలుక ఊసిపోతుంది అన్నట్టు, ఎక్కువిస్తామన్నాయి అటు ఉంచితే ఉన్నాయి కూడా ఏ ఒక్కటి ఇచ్చిన హామీలు అమలు చేయలేదు. ఇవాళ నేను మునుగోడు నుంచి వస్తుంటే అక్కడ వర్షాలు పడితే రైతులు వర్ణాతీతం అల్ల బాధ. పంట సగం పంటనే వండేది కానీ నెల 2 నెలల సంది కల్లాలలో ఉండే ధాన్యాన్ని కొనే పరిస్థితి లేక రైతులు అరిగోసపడతారు. అదేవిధంగా పెద్దమ్మలకు పెద్దయ్యలకు 4000 ఆశ చూపితే పాపం వాళ్ళు పెద్దోళ్ళు చెట్ల కింద చావడి బండల మీద కూర్చొని 2000 స్కీమ్ పింఛన్నే ఒక నెల ఎగ్గొట్టిండు, 4000 జోలి అట్లుండని. ఏ స్కీమ్ చూసినా అన్ని అబద్ధ మాటలతోటి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిండు. ఏందయ్యా ఇది అని అడిగితే ప్రతిపక్ష నాయకుడిగా మన నియోజకవర్గం మీద నుండే వెళ్ళి తుంగతుర్తి ప్రాంతానికి వెళ్ళి అడిగితే ముఖ్యమంత్రి గారిని సంస్కార హీనుడిలాగా ఒక ముఖ్యమంత్రి నన్ను మర్చిపోయి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గారిని నోటికొచ్చిన మాటలు మాట్లాడిన విషయం మీకు అందరికి గుర్తు. కానీ రేవంత్ ఇచ్చిన ఘనత కేసీఆర్ గారిది. ఇవాళ గొల్ల కుర్మలకు 2 ఇచ్చిండు, గౌడుకి ఇచ్చిండు, ముదిరాజుకి ఇచ్చిండు, మున్నూరు కాపుకి ఇచ్చిండు. అందరికీ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు సంక్షేమం అభివృద్ధితో పాటు రాజకీయ ప్రాధాన్యత కూడా ఇవ్వాలనే సంకల్పంతో ఇచ్చారు. ఇవాళ అది కూడా క్రమశిక్షణతో ఈ పార్టీలో పనిచేసిన వాళ్ళకి అవకాశం కల్పించండి, కానీ ఏ ఒక్క పార్టీ నుండి కూడా తీసుకొని ఎంపీ టికెట్లు ఇవ్వలేదనే మాట మీతో మనవి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో 80 లక్షల మాదిగలుంటే ఒక్క మాదిగకు కూడా ఎంపీ టికెట్ ఇయ్యని మాట మీరందరూ ఒకసారి ఆలోచించుకోవాలి. ఇంత పెద్ద జనాభా ఉంటే ఇయ్యలేదు. ఇదే రైతు బంధు విషయం అసెంబ్లీ ఎన్నికల ముందు కేసీఆర్ గారు 7,500 కోట్లు తెచ్చి ఖజానాలో పెట్టి రైతు బంధు ఇవ్వడానికి సిద్ధపడితే ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ కూర్చొని తీసుకొని సిద్ధపడితే ఆనాడు హరీష్ అన్న గారు ఏదో టన్ టన్ అని చెప్పిండని ఆ వీడియోను పెట్టి కంప్లైంట్ చేసి రైతు బంధు ఆపించిన దుర్మార్గులు ఈ రేవంత్ రెడ్డి. మరి ఆపించినాక అధికారంలోకి వచ్చినావు, నువ్వు కట్టినింటికి పెట్టిన పైకి వచ్చినావు, పైసలాడ రెడీగా ఉన్నాయి, నువ్వు ప్రమాణ స్వీకారం చేయగానే రైతులకు ఇయ్యాలన్నా వద్దా ఒకసారి ఆలోచించండి. కానీ ఆ 7,500 కోట్లు ఒక ఖమ్మం జిల్లాకు చెందిన మంత్రి ఒకడు, ఈడ నేను ఇన్ఛార్జి నన్ను తిరిగేటోడు ఇంకొకడు, కొన్ని కమిషన్లకు అమ్ముకొని ఈ కొడుకులు ఆ డబ్బులను ఢిల్లీకి మోసి ఈ పైరవీలు చేస్తా ఉన్నారు. మన రైతుల నోరు కొట్టి ఢిల్లీకి నిధులు పంపిన దుర్మార్గుడు. వెనకడికి పెద్దలు అనేది రైతేడ్చిన రాజ్యము ఎద్దేడ్చిన వ్యవసాయం బాగుపడదని. ఈ రైతుల ఉసురు తప్పక నీకు తగులుతుందనే విషయాన్ని నేను ఎంతో మనవి చేస్తా ఉన్నాను. ఇంకొక విషయం, ఆ పెద్ద మనుషులు వృద్ధులు వాళ్ళు కూడా అభద్రతా భావంలో ఈ స్కీమ్ ఉంటుందా పోతుందా అనే అభద్రతా భావంలో. పెద్దలారా మీరందరూ ఆలోచించండి, ఇతనికి తగిన గుణపాఠం చెప్పకపోతే రైతు బంధుకు మంగళం పాడతాడు, వృద్ధాప్య పెన్షన్లు తీసేస్తాడు, ఏ కార్యక్రమాన్ని కూడా యథావిధిగా నడిపిస్తాడనే నమ్మకం లేదు. నిన్ననో మొన్ననో చెప్తానే ఉండు, నేను నోరు కట్టుకుంటే 40,000 అంటే నువ్వు నోరు కట్టుకోకపోతే ఎవరిని పుట్టినవురా నువ్వు ఆ 40,000 కోట్లు తినడానికి? ఏం తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అడ్డం పుట్టినవా నువ్వు అని నేను మా ప్రశ్నిస్తా ఉన్నా. సోదరులారా, ఇంకొక విషయం, ఈ మహబూబాబాద్ నుంచి ఒక బ్రాహ్మణ అబ్బాయి ఫోన్ చేసిండు నాకు. ఫోన్ చేసి మల్లేష్ గారు మీరేనా అంటే అవునండి అన్న. మల్లేష్ గారు, నేను మీ యూట్యూబ్లో ఆడిడ చూసినా మీరు బాగా మాట్లాడతారు, మేము ధూపదీప నైవేద్యానికి నియమింపబడ్డ బ్రాహ్మణం అండి. కేసీఆర్ సార్ రాష్ట్ర వ్యాప్తంగా 6,500 మందిని పురాతన గుళ్ళల్లో ధూపదీపం నైవేద్యం పెట్టడానికి ఉంచి 4,000 దీపం నూనె ఖర్చు, నూనె సమర్ ఖర్చు, 6,000 మా భోజనం కొరకు ఇస్తే 6,500 మంది మా పొట్ట కొట్టి భిక్షాటన చేసి భోజనం చేసుకుంటున్నామండి అని టెలిఫోన్లు ఏడ్చిండు. అని ఆ అబ్బాయి అన్నాడు, మా సద్బ్రాహ్మల ఉసురు తలిగి ఎవ్వడు కూడా బాగుపడడు, వీడు సర్వనాశనం అయిపోతాడండి అని చెప్పిండు. నువ్వు రైతుల నోరు కొడితివి, ముసలోళ్ళ నోరు కొడితివి, బ్రాహ్మల నోరు కొడితివి, గొల్ల కుర్మల నోరు కొట్టి గొర్రె స్కీమ్ బంద్ పెడితివి, అది చేపల గంగపుత్రుల నోరు కొట్టి చేపల స్కీమ్ బంద్ పెడితివి. ఎవరి నువ్వు ఇంతమందికి వ్యతిరేకమైతే నిన్నెక్కడ మనుగడ సాధించేది అని ఒకసారి మనం చేస్తా ఉన్నా. ఎంతమంది వ్యతిరేకమైన 5 సంవత్సరాలు అతను ముఖ్యమంత్రిగా ఉండడానికి ప్రజలు తీర్పిచ్చారు. కానీ ఇచ్చిన మాటను నిలబెట్టడానికి, ఇచ్చిన హామీను అమలు చేపియడానికి, మెడలు వంచి పనిచేపియడానికి ప్రతిపక్ష పార్టీగా మనం కూడా సమర్థవంతంగా పనిచేయాలంటే ఇవాళ ఒక ఎంపీ ఎన్నికలు వచ్చినాయి. ఈ భువనగిరి పార్లమెంటు పరిధి నుండి నేను ఒక గొల్ల కుర్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి నన్ను పిలిచి పెద్దలందరి సహాయ సహకారాలతోటి కేసీఆర్ గారి ఆశీస్సులతో టికెట్ ఇవ్వడం జరిగింది. ఇవాళ రాష్ట్రంలో 17 ఉంటే ఒక 14 12 BRS పార్టీ గెలిస్తేనే ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఈ రాష్ట్రానికి రావాల్సిన నిధుల కోసం, ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మెడలు వంచడానికి ఢిల్లీలో కానీ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు, ఢిల్లీలో ఎంపీలుండి ప్రభుత్వాలను మెడలు వంచడానికి పనిచేస్తారనే విషయాన్ని మీతో మనవి చేస్తా ఉన్నాను. సోదరులారా, ఈ విధంగా ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తే ఇది తెలంగాణ గడ్డ, ఎవడేం భయపడడు, నీ తాటాకుల చప్పుళ్ళకి ఏమి కాదు. కాబట్టి తెలంగాణ ప్రజలందరూ కూడా ఒక ఆలోచన చెయ్యాలి. ఇవాళ ఇప్పటికైనా కేసీఆర్ గారి బలగం రాష్ట్రంలో 60 లక్షల మంది. ఇవాళ నేను ఎక్కడనో ఇబ్రాహీంపట్నం ప్రాంతానికి చెందిన వ్యక్తి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNTV తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNTV Telangana.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.